అంజీరు పండ్లు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని అందరికీ తెలిసిన విషయమే. కానీ వాటిని సరైన రీతిలో తిన్నప్పుడే వాటి ఆరోగ్య ప్రయోజనాలు పూర్తిగా లభిస్తాయని నిపుణులు అంటున్నారు. అంజీరు పండ్లు ఆరోగ్యానికి చాలా మంచివి అయినప్పటికీ వాటిని ఎలా తినాలనే విషయం మాత్రం అందరికీ తెలియదు. అలాగే మనం వాటిని తినే సమయాన్ని బట్టి వాటి ప్రయోజనం ఉంటుందన్న విషయం మీకు తెలుసా? అంజీర పండ్లను భోజనం తర్వాత ఒకటి రెండు పండ్లను తీసుకోవచ్చు. ఇందులో ఫైబర్ అధికంగా ఉంటుంది. దీనివల్ల మలబద్ధకం సమస్య తొలగుతుంది, జీర్ణశక్తి మెరుగుపడుతుంది, శరీరానికి శక్తినిస్తుంది. ప్రతిరోజు భోజనం తర్వాత అంజీర పండును తినటం అలవాటు చేసుకుంటే ఎంజైములు విడుదలై జీర్ణ సమస్యలు దూరమవుతాయి. అలాగే రెండు లేదా మూడు అంజీర పండ్లను రాత్రంతా ఓ అరకప్పు నీటిలో నానబెట్టి ఉదయం నిద్రలేచిన తర్వాత ఏమీ తినకుండా ఖాళీ కడుపుతో ఈ అంజీర పండ్లను తినాలి. ఇలా క్రమం తప్పకుండా చేయటం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయి. ఇది జీవక్రియను మెరుగుపరుస్తుంది, మలబద్ధకం వంటి సమస్యలు నివారిస్తుంది. అంతేకాదు బరువు కూడా తగ్గుతారు. అంజీర పండ్లను నానబెట్టి ఆ నీటిని తాగటం వల్ల శరీరం నుంచి విష పదార్థాలు తొలగి కాలేయ పనితీరు మెరుగుపడుతుంది. కడుపు నొప్పి, ఉబ్బరం వంటి సమస్యలు తొలగిపోతాయి. రాత్రిపూట గోరువెచ్చని నీటిలో రెండు అంజీర పండ్లను నానబెట్టి తినవచ్చు. భోజనం తర్వాత ఇలా చేయటం వల్ల అలసట తగ్గుతుంది. రోజుకు రెండు లేదా మూడు అంజీర పండ్లను తినటం మంచిదని నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే వీటిని ఎక్కువగా తినటం కూడా ఆరోగ్యానికి మంచిది కాదు. ఈ సమాచారం కేవలం అవగాహన కోసం మాత్రమే. ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా వైద్యులను సంప్రదించడం మంచిది.